Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి థర్డ్ మెరిట్ లిస్ట్ ఇంతకీ ఉంటుందా ఉండదా, దానికి సంబంధించి వీడియో ఒక క్లారిటీ అయితే అందిస్తుంది. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు వీడియోని షేర్ చేయండి. అభ్యర్థులందరికీ ఉన్నటువంటి ఆ చిన్న హోప్ ఇంతకీ వాళ్ళు పెట్టుకోవాలా వద్దా అనే దానికి సంబంధించి క్లియర్ కట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాం 100%. కాబట్టి వీడియోని చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా చేసేసుకోండి. ఓకే, అప్కమింగ్ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఓకే రైట్, ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనకి అన్ని రకాల నోటిఫికేషన్స్, సారీ అన్ని రకాల లిస్ట్స్ అనేటటువంటి రిలీజ్ చేస్తున్నారు ఇంతకుముందు. ఓకేనా, first list, second list, sports quota forms, merit list అనేటటువంటివి. కొంతమందికి డౌట్ ఉంది ఏంటంటే మెరిట్ లిస్ట్ ఉంది కదా, ఇందులో మన పేరు ఉంటే జాబ్ వస్తుందా సార్, కన్ఫామా సార్ అని చెప్పి కూడా అడుగుతున్నారు. పర్సనల్గా కాల్ చేసి మెసేజ్ చేసి వాళ్ళందరూ చెప్పేది ఒక మాట, అవి కేవలం మెరిట్ లిస్ట్ మాత్రమేనండి. అర్థమవుతుందా? అందరూ ప్రతి ఒక్కరి పేర్లు ఉన్నాయి, ఎంతమంది ఎగ్జామ్ రాస్తారో వాళ్ళందరి పేర్లు ఉన్నాయి, అందరికీ జాబ్ ఇవ్వరు కదా, అన్ని పోస్టులు కూడా లేవు కాబట్టి వదిలిన పోస్టులు 1896 అయితే ఇక్కడ అప్లై చేసిన అభ్యర్థులు 18,000కు పైగానే ఉన్నారు. కాబట్టి ఆ విషయం గమనించగలరు. ఇందులో టాప్ 100లో ఉన్న మా పేర్లు టాప్ 1000లోనే ఉన్నాయి, టాప్ 1500, టాప్ అంటే 1896 లోపలే మా పేర్లు ఉన్నాయి, అయినప్పుడు మాకు రాలేదు కదా అంటే రోస్టర్ వారీగా కొన్ని ప్రాంతాలను విభజించి అందులో మెరిట్ ప్రకారంగా తీసుకున్నారండి. అర్థమవుతుందా? మీ జిల్లాలో మీకు పోస్టులు లేవు కాబట్టి మీకు రాలేదు. అర్థమవుతుందా? రైట్, ఎనీవే ఏదేమైనప్పటికి కూడా గాయస్, ఇక మిగిలినటువంటి కొన్ని ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి అటువంటి షెడ్యూల్ ఇంకా రాలేదు కదా. స్పోర్ట్స్ సర్టిఫికేట్ వాళ్ళకు వచ్చింది, ఓకేనా, వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోగానే కొంతమంది రీసెంట్లీ ఇంతకుముందు మనం చేసిన వీడియోలో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఉన్నాయి, ఆ అభ్యర్థుల పేర్లు అయితే రావచ్చు అని చెప్పి. కొంతమందికి ఫస్ట్ లిస్ట్లో సెకండ్ లిస్ట్లో పేరు వచ్చింది, అదేవిధంగా ఈ స్పోర్ట్స్ కోటాలో లిస్ట్లో కూడా పేరు వచ్చింది. వాళ్ళు ఏం చేయాలంటే మీకు అధికారులు కాల్ చేస్తారు, కాల్ చేయగానే మీ డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా గైస్ కొంతమంది కేసు అయితే వేశారు కదా, దానికి సంబంధించి కూడా అప్డేట్ రావాల్సి ఉంది. ఓకేనా, ఏ క్షణంలో రావచ్చు. సీరియల్ నెంబర్ 13 కూడా ఆల్రెడీ అయిపోయింది. ఓకేనా, 13 సీరియల్ నెంబర్. ఎనీవే వెయిట్ చేద్దాం, అప్డేట్ రాగానే మళ్ళీ తెలియజేస్తాను. మీకు ఒకవేళ అప్డేట్ వస్తే మాకన్నా ముందుగా మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే గాయస్, రైట్. ఇలా మనం ఏదేమైనప్పటికీ కూడా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి థర్డ్ మెరిట్ లిస్ట్ మేబీ మళ్ళీ సస్పెన్స్ అనేటటువంటి మళ్ళీ సస్పెన్స్లోనే పడిపోయింది. కాబట్టి ఖచ్చితంగా చెప్పలేము ఉంటుందా ఉండదా అనేది కూడా. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి, మరి కొన్ని గంటలు మనకి హైకోర్టు నుంచి అప్డేట్ రాగానే కన్ఫామ్గా తెలియజేస్తాం. ఓకే, thank you అండి.